హాయ్ అండి, welcome to Nanu creations. Hi Mamata. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తాను. నేను ఏం వంట చేశాను అనేది కంప్లీట్గా షూట్ చేశాను, మొత్తం షేర్ చేస్తాను. ఇంక ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను Idly పిండి పట్టాను నిన్న నైటు. ఇంకా అదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టాను. అదైతే పర్ఫెక్ట్గా పొంగింది అనమాట. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మొత్తం కింద పడతా ఉండే. ఆ లోపే నేనైతే తీసి వేరే గిన్నెలో పోసేసాను, పెద్ద గిన్నెలో. ఇంకా పెద్ద గిన్నె అంటే అంత పొంగదులే అనుకున్నాను నైటు, లేదంటే పెద్ద గిన్నెలో పోసేసేదాన్ని. పర్ఫెక్ట్గా పిండి అనేది మనం మంచిగా నానబెట్టుకొని మంచిగా పులియ పెడితే ఇట్లా వస్తుందండి, బాగుంది. Idly కూడా మనకు ఆ విధంగా పొంగుతుంది అనమాట, సాఫ్ట్గా వస్తాయి. ఓకే, నేను పెద్ద గిన్నెలో పోసుకొని కొంచెం సాల్ట్ వేసి మంచిగా కలిపేసుకున్నాను. ఇక్కడేమో గిన్నెలు ఎప్పుడో ఒక 2 వీక్స్ బ్యాక్ Idly చేశాను. ఇంకా కడిగి పక్కన పెట్టేసాను, మళ్ళీ కడగాలి కదా అండి, మళ్ళీ కడిగాను. కడిగి మొత్తం తడి లేకుండా ఒక క్లాత్ తీసుకొని తుడుచుకొని అందులో ఆయిల్ వేసి మొత్తం వాటికి అప్లై చేస్తాను. ఈ 4 గిన్నెల వరకే చేస్తాను అనమాట. ఇంకా ఎక్కువైతే Idly ఏమి చేయను. ఇంట్లో పల్లీలు కూడా లేకుండే చట్నీ చేయడానికి, ఉన్నా చేసినా బాగుంటుంది తినడానికి. ఇంకా మా అబ్బాయి లంచ్ బాక్స్ కొరకు అని చెప్పేసి చేస్తున్నాను. జస్ట్ అంతే, కొంచెం పిండి అంటే కొన్ని చూడండి.
గిన్నెలు మాత్రమే.
ఇక్కడైతే నేను 4 గిన్నెలలో పిండి వేసాను. మంచిగా ఇక దీంట్లో పెట్టేసి Idly గిన్నెలో పెట్టేసి స్టవ్ అయితే వెలిగించేద్దాము. జస్ట్ ఒక 7-8 నిమిషాలలో ఉడుకుతాయండి, చాలా సాఫ్ట్గా. మరీ ఎక్కువసేపు ఉడికించినా కూడా గట్టిగా అయిపోతాయి. ఒక 7-8 నిమిషాలు చూసి చెక్ చేస్తూ మంచిగా ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇంకా వాటర్ పోసుకొని గిన్నెలో అయితే పెట్టేసాను.
ఓకే.
ఫ్రెండ్స్, ఇంకా స్టవ్ అయితే వెలిగించేసుకుందాము. నేను ఫస్ట్ ఈ స్టవ్ మీద పెట్టేశాను అనమాట, పొయ్యి మీద. దాంట్లో వాటర్ పెడదామని చెప్పేసి ఇంకా మిడిల్లో అయితే పెట్టేస్తున్నాను. Idly 2 మినిట్స్ పాటు ఉడికింది. జస్ట్ ఇంకొక 4-5 మినిట్స్ ఉడికించుకుంటే మనకు సాఫ్ట్ Idly అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇక్కడేమో వాటర్ పెట్టేస్తాను. మామూలుగా ఈరోజు వాటర్ వస్తుందండి మాకు 5 o'clockకి మార్నింగ్. ఇంకా నేను అలారం పెట్టుకున్నాను కానీ అది మోగలేకుండే కొంచెం లేటుగా లేసాను. ఇంకా వాటర్ అయితే పోయింది, బయట నుంచి తెచ్చుకోవాలి తాగడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాటర్ అనమాట. కొంచెమే ఉంటే నేను కొంచెం గిన్నెలో పోసి వేడి చేసుకుంటున్నాను అవి తాగడానికి, చల్లార్చుకొని తాగేస్తాము. ఇక్కడేమో ఎగ్స్ పొయ్యి మీద పెట్టేస్తున్నాను. సాల్ట్ వేయడం మర్చిపోయానండి, అయినా సరే పర్ఫెక్ట్గానే ఉడుకుతుంది. ఇక్కడ వచ్చేసి నేను టమాటో కర్రీ అయితే చేస్తాను. ఇంకా టమాటోస్ అయితే వీటిని బెంగళూరు టమాటో అంటామండి చెన్నైలో అయితే. బాగుంటాయి టేస్ట్ అయితే. అంటే ఏమంటారు, మామూలుగా నాటు టమాటో ఉంటుంది కదా రౌండ్ది, అది వేరే ఇది వేరే ఉంటుందండి. ఇది హైబ్రిడ్ లాగా ఉంటుంది, కానీ బెంగళూరు టమాటా అంటారు, ఎందుకో తెలియదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకా ఇదైతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని కర్రీ అయితే చేస్తానన్నమాట.
టమాటో కర్రీ చేయక చాలా రోజులు అయిందండి. బాగుంటుంది మంచిగా, కానీ ఇంట్లో వాళ్ళు మంచిగా టమాటో ముక్కలు ఉంటాయి కదా, వాటి తొక్కలు ఏరలేకనే కూర బాగాలేదు, కూర వండొద్దు అని చెప్తా ఉంటాడు అనమాట. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు టమాటో కూర చాలా తక్కువ వండుతాను. వాళ్ళు తినచ్చు కదా, ఏమవుతుంది కదా. ఇది టమాటో తొక్కలు ఉంటాయి కదా అండి, అవి చిన్న పీస్ లేకుండా ఏరేసుకుంటారు అనమాట పక్కన. మా నాన్నకు కూడా అలవాటు అయిపోయింది అట్లనే. అది మంచి హ్యాబీ కాదు అండి. మనకేమైనా ఎమర్జెన్సీ పనులు ఉంటాయి, మామూలుగా ఫాస్ట్ ఫాస్ట్గా తిని వెళ్ళేలాగా ఉండాలి అనమాట. ఇదొకటి అదొకటి వేరి పక్కన పెట్టేసి తింటే ఏం సాటిస్ఫై ఉంటుంది కదా. ఓకే, ఇక్కడైతే ఎగ్స్ పర్ఫెక్ట్గా ఉడికినాయి. నేనైతే టమాటో కర్రీ చేస్తున్నాను. టైం వచ్చేసి 9 అయింది మార్నింగు. రైస్ కూడా పెట్టేసాను ఒక పక్కన. ఇక చూడండి, ఇది కొన్న పసుపు కొంచెం వేస్తేనే మస్తు కలర్ వస్తుందండి. మామూలుగా న్యాచురల్గా పట్టించింది అయితే అసలు రాదు అనమాట. ఎంతెంత పసుపు వేసేదాన్ని అసలు కలరే ఉండకపోయేది, న్యాచురల్గా ఉండేది. ఇదేమో తెలియదు, మస్తు కలర్ వస్తుంది కొంచెం పసుపు వేసినా కూడా. ఓకే ఫ్రెండ్స్, టమాటోస్ అయితే వేసాను. నెక్స్ట్ దీనిపైన అల్లం పేస్టు, సాల్ట్, కారం వేసేసుకుందాము. ఫాస్ట్గా ఉడుకుతుంది, సాఫ్ట్గా ఫాస్ట్గా బాగుంటుంది. ఇట్లా చూడండి, తాలింపులో కూడా వేసుకోవచ్చు అల్లం పేస్ట్, బట్ నేను పైన వేసాను అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది టమాటా కూర. కానీ ఇష్టం లేని వాళ్ళు దాన్ని పట్టించుకోరు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను 5 ఎగ్స్ వేస్తున్నాను. నాను మళ్ళీ స్కూల్కి పోయి వచ్చి తింటాడు అనే ఒక ఉద్దేశంతో 5 ఎగ్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, టమాటో మనకి పుల్లగా ఉంటుందో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి కొంచెం కారం మంచిగానే వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది. ఓకే అండి, ఇక్కడ చూసారు కదా, లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మంచిగా రైసు కర్రీ అయితే ఉడికించేద్దాము. ఇక ఆల్మోస్ట్ కూర ఉడికిన దాని కిందకి వచ్చేసింది అనమాట. ఉడికినట్లే ఇక్కడేమో నేను ఎగ్స్ అయితే పొట్టు తీస్తున్నాను. పొద్దునైతే చాలా బిజీ ఉంటుందండి, పెందలకల్లా లెగిసినా సరే పని చేస్తూ ఉంటే మనకి ఏదో ఒకటి ఏదో ఒకటి తగులుతూనే ఉంటుంది పని. ఒక 3 అవర్స్ అయితే చాలా బిజీ ఉంటుంది నాకు, నాన్ స్టాప్గా పని ఉంటుందండి. మంచి పిల్లల్ని చూసుకోవాలి, నేను పని చేసుకోవాలి. ఓకే, ఇంకా అయినా సరే నేను చేస్తూనే ఉంటాను, ఇబ్బంది పడను అసలే. చూసారు కదా, ఇంకా టమాటోస్ అయితే ఉడికినాయి. కూర ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. సాఫ్ట్గా ఉన్నాయి మంచి టమాటోస్ అయితే చాలా ఫాస్ట్గా ఉడికినాయి అన్నమాట, మెత్తగా సాఫ్ట్గా బాగుంది. కొన్ని కొన్ని టమాటోస్ అయితే ఎంత ఉడకబెట్టినా ఉడకవు, పైనుంచి ముక్కలు ముక్కలే ఉంటాయి అట్లా. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత మనకి మెత్తగా ఉడికింది కదా. టమాటోస్ ఈ విధంగా కలుపుకున్న తర్వాత సాల్ట్ పర్ఫెక్ట్గా ఉండాలండి. ఇందులో ఉప్పు అయినా కారం అయినా పులుపు అయినా 3 ఈక్వల్గా ఉండాలి. ఏదైనా సరే 3 అట్లుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో వాటర్ అయితే పోసేసుకుందామండి. చెప్పాను కదా వాటర్ అసలు లేకుండే ఇంట్లో.
తాగడానికి కాగబెట్టుకున్న నీళ్ళే ఇందులో పోసేస్తానన్నమాట కొన్ని. చూడండి, కొంచెం ఎసరు ఉండాలండి, ఎసరు ఉంటేనే బాగుంటుంది. ఈ ఎసరులో ఎగ్స్ వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇట్లా ఉడకబెట్టుకొని తినడమే నాకు చాలా ఇష్టము. లోపల ఉన్న ఎల్లో ఉంటుంది చూడండి, దాన్ని కంప్లీట్గా అవాయిడ్ చేసేస్తాను, నాకు నచ్చదు. ఒకప్పుడు చాలా బాగుంటుంది అనిపించేది, మంచిగా తినేదాన్ని, కానీ నాకు అట్లా ఇష్టం ఉండదు. ఓకే, పిల్లలకు కూడా అసలు పెట్టను అండి, నానుకైతే అసలు పెట్టను. ఇంకా ఓకే, Idly చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికినాయో, చాలా సాఫ్ట్గా వచ్చినాయండి Idly అయితే. మా అబ్బాయికి ఒక 4 ఇడ్లీస్ పెడుతున్నాను. ఇది వచ్చేసి లంచ్ అవర్లో తినేస్తాడు స్కూల్లో. వాళ్ళకి 10:30కి ఒకసారి, 12:30కి ఒకసారి ఉంటుందంట. 10:30కి స్నాక్స్ తింటారు. స్నాక్స్ వచ్చేసి పాప్కార్న్ చిప్స్ పెడతాను, కుర్కురే అంటారు వాటిని, చిప్స్ అంటారు, పాప్కార్న్ అంటారు, చీజ్తో తయారు చేస్తారండి. నిన్న ఐడియా రాలేదు చెప్తుంటే, నిన్న కొన్ని పెట్టాను, ఈరోజు కొన్ని పెట్టాను, రిమైనింగ్ దాచిపెడుతున్నాను. ఒక ఫ్రూట్స్ తీసుకొచ్చాను, యాపిల్ నిన్న స్కూల్ దగ్గర నుంచి తీసుకొచ్చేటప్పుడు మా అబ్బాయిని తీసుకొని వస్తున్నాను, యాపిల్స్ తీసుకొని వచ్చాను. ఇంకా వచ్చేటప్పుడు యాపిల్స్ తీసుకున్నాను అనమాట. ఓకే, ఇంకొక హాఫ్ పీస్ పెట్టాను అనమాట. ఓకే, ఇంటికాడ ఉంటే తినడండి మా అబ్బాయి, స్కూల్కి పోతే కంప్లీట్గా తిని వస్తున్నాడు అనమాట. అంటే ఇంటి దగ్గర ఉంటే ఎవరికైనా ఆకలి కాదు, ఏదైనా పనికి పోవడమో లేదంటే బయటికి వెళ్ళడమో అలాంటివి చేస్తే ఆకలి అవుతుందేమో, మంచిగా నీట్గా తినేసుకొని తీసుకొస్తున్నాడు మా అబ్బాయి. వెళ్ళే ముందు అయితే ఇంకా అన్నం అయితే తినిపిస్తాను ఖచ్చితంగా, కొంచెమే తినిపిస్తానండి, ఒక 2 Idly మందము. ఇంకా మరీ 10:30 వరకు అంటే ఏం ఉంటారు కదా అట్లా పిల్లలు. ఓకే, ఇక్కడ టమాటో కర్రీ అయితే అయిపోయింది అనమాట. చూడండి ఎంత బాగుందో, సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది అనమాట టమాటో కర్రీ అయితే. కొంచెం వేసి ఒక ఎగ్ వేసి మా అబ్బాయికి తినిపిస్తాను. స్నానం అయితే చేయించాను అనమాట. ఇంకా బట్టలు కూడా వేసాను, రైస్ తినిపించేసి ఇంకా వాటర్ బ్యాగ్ బాక్స్ అన్నీ బ్యాగ్లో పెట్టేసి ఇంకా బ్యాగ్ అయితే మంచిగా సర్ది హ్యాపీగా స్కూల్కి అయితే పంపించాలి మా అబ్బాయిని. చూడండి ఈరోజు ఒకరోజు ముందే రాఖీ సెలబ్రేషన్ చేస్తారంట స్కూల్లో. 2 చాక్లెట్స్ ఇచ్చి పంపించమని చెప్తాను. మా అబ్బాయిని అయితే మంచిగా రెడీ చేసి సివిల్ డ్రెస్లో పంపించమన్నారు. 2 చాక్లెట్స్ ఇచ్చి మంచిగా పంపించాను స్కూల్కి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.